ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తన నేతృత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదిక ఒక ముప్పై సంఘాల భాగస్వామ్యంతో ఏర్పడి ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కారం కోసం వాటి పరిష్కారం కోసం అదే రకంగా ఈ ఉద్యోగస్తులో అలస వచ్చినటువంటి అలసత్వం, ఉద్యోగ సంఘాల మధ్య అనైక్యత, వీటి బాధ్యతారహితంగా ఉద్యోగ సంఘాల నేతలు వ్యవహరించడం వల్ల over a period of time ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు పెన్షనర్ల సమస్యలు పరిష్కారం కాకపోగా మరింత జటిలంగా మారినటువంటి నేపథ్యంలో రాబోయే ఇదే రకమైన విధానం పరిస్థితి కొనసాగితే ఈ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల యొక్క అస్తిత్వానికే ఇబ్బంది కలుగుతుందని, కాబట్టి ఉద్యోగుల్లో ఆలోచన విధానంలో మార్పు రావాలని, వారు కొంత బాధ్యతాయుతంగా సంఘాల్లో పాలు పంచుకోవాలని, సంఘాల నాయకులు కూడా మన మధ్య ఉన్నవి సంఘాల మధ్య ఉన్నవి భేదాభిప్రాయాలే తప్ప వ్యక్తిగత శత్రుత్వాలు కాదు. మనందరి ఉమ్మడి లక్ష్యం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంక్షేమం అయినప్పుడు మనం అందరం కలిసి రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల యొక్క వెల్ఫేర్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి రాబోయే రోజు ఆ దిశగా ప్రాథమిక స్థాయి నుంచి ఉద్యోగుల్లో ఒక చైతన్యం కలిగించి సమస్యలు వాటికి ఉన్న వాస్తవిక పరిష్కార విషయ మార్గాల మీద ఒక స్పష్టత ఇచ్చి రాబోయే రోజుల్లో మరి అందరం ఐక్యంగా ముందుకు వెళ్ళేదానికి సమాయత్తం చేసుకోవడం కోసం, మా సభ్యులని మేము చైతన్యపరచుకోవడం కోసం మా సంఘ సభ్యుల యొక్క అంతర్గత సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా ఈరోజు ANANTAPUR రావడం జరిగింది. ఈ సమావేశాలు పూర్తిగా మా అనుబంధ సంఘాల ప్రతినిధులతో మాత్రమే, సభ్యులతో మాత్రమే జరుగుతున్నాయి. మేము చాలా స్పష్టంగా దీనికి ఇతరులకు ఎవరికి ప్రవేశం లేదనేటువంటి బ్యానర్ కూడా బయట పెట్టాం. ఇతరులు ఎవరు దీంట్లో పాలు పంచుకోవటం లేదనే విషయాన్ని కూడా మనవి చేస్తూ, దయచేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈ రకంగా ఏదో కొన్ని ఉద్యోగ సంఘాలు మా మీద, మా సంఘం నిర్వహించే సమావేశాల మీద ఏదో ఎన్నికల సంఘానికి కంప్లైంట్ ఇచ్చారు, చర్యలు తీసుకుంటున్నారు, చర్యలు తీసుకో తీసుకుంటారని చెప్పి మీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. వారందరికీ ఒకటే విషయం మనం చేస్తా ఉన్నా, ఎన్నికల code, model code of conduct కానీ అది కేవలం ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించడానికి ఏర్పరిచినటువంటి కోడ్, మార్గదర్శకాల నియమావళి. దాంట్లో ఎక్కడ ఉద్యోగుల అంతర్గత సమావేశం జరుపుకోకూడదని, ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ దేశంలో మిగతా జనజీవనం అంతా స్తంభించిపోవాలని, అన్ని వ్యవస్థలు సుషుప్త చేతనావస్థలో ఉండిపోవాలనేటువంటి ఇది ఎక్కడ దాని యొక్క ఉద్దేశం కాదనేటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ, ఆరోపణలు ఎవరైనా మా మీద చేయొచ్చు, రాజకీయ ప్రచారం చేసినప్పుడు వాళ్ళ మీద చర్య తీసుకున్నారు తప్ప తీసుకుంటారు తప్ప మేము మా సమస్యల మీద మేము చర్చించుకుంటే అది కోడ మోడల్ కోడ్ పరిధిలోకి రాదు. కాబట్టి ఆ వచ్చిన ఏ కంప్లైంట్ వచ్చినా ఎన్నికల సంఘం సంబంధిత అధికారులకు విచారణ చేసి ఉన్న నిబంధనల మేరకు చట్టాల మేరకు చర్య తీసుకోమని చెప్తారే తప్ప ఎల్లయ్య కంప్లైంట్ పెడితే పుల్లయ్యను ఉరి తీసేసామని చెప్పే పరిస్థితి ఈ దేశంలో ఇంకా రాలేదనే విషయాన్ని కూడా అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. Thank you. చెప్పాను కదా, మా ఉద్యోగుల్ని చైతన్యపరచడం, మా ఉద్యోగ సంఘాల మధ్య మరింత ఐకమత్యాన్ని సమన్వయాన్ని సాధించి రాబోయే రోజుల్లో అందరం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల యొక్క సంక్షేమం కోసం ఉమ్మడిగా ముందుకు వెళ్లేదానికోసం ఒక ప్రాతిపదికను ఏర్పాటు చేసుకోవడానికి ఈ పర్యటన చేస్తా ఉన్నాం.